మీరంటే ఒక్క నిమిషం.
వాళ్ళ వాళ్ళిద్దరు మాట అరే
లేదు, ఆయన ఒక్కళ్ళనే.
కొడుకులే ఉండాలి, పెడతారులే నీకు అన్నీ మొత్తం నువ్వే డైరెక్ట్ చేస్తే అట్లాగా మొత్తం నువ్వే స్క్రీన్ ప్లే అంతా. మాట్లాడమ్మా.
ఏమన్నారమ్మా గవర్నర్ గారిని కలిసావు కదా, ఏం చెప్పారు గవర్నర్ గారు?
నువ్వు గవర్నర్ గారిని కలిసావు కదా, నువ్వేం చెప్పావు చెప్పు
అవునండి. ఐదు ఐదు సంవత్సరాలున్నర అయ్యిందండి. నా కొడుకు శ్రీనివాసరావు శ్రీని శ్రీనివాసరావు జైల్లోనే మగ్గిపోతున్నారండి.
పెద్దగా.
నా కొడుకు శ్రీనివాసరావు అండి ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే ఉంటున్నారండి. మా నా కొడుకుని విడుదల చేస్తారని వచ్చాము. నా కొడుకుని ఆదుకునేవాడు, మమ్మల్ని పోషించేవాడు ఆయనేనండి. ఆయన్ని అప్పటి నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఆయన్ని జైల్లో నుంచి విడిపిస్తారని, నా న్యాయం నా చేస్తారని కోరుకుంటున్నానండి.
నా కొడుకుని విడుదల చేయించండి అని అడిగావు కదా, చెప్పు అది.
నన్ను అడిగానండి. నా కొడుకుని చేయిస్తామన్నారండి.
ఆయన కాళ్ళు పట్టుకొని అడిగావు కదా, చెప్పు అమ్మా అది.
చేతు పట్టుకున్న పట్టుకున్నానండి. కాళ్ళు పట్టుకుని అడిగానండి. సరేలే అమ్మ అన్నారండి. గవర్నర్ గారు చేస్తారని, నా కొడుకుని విడుదల చేస్తానని అన్నారండి.
ఐదేళ్ళ నుంచి జైల్లో ఉన్నాడు, వదిలించండి అని చెప్పావు కదా,
ముగ్గురు చెప్పానండి. వదిలిస్తానన్నారండి నా కొడుకుని.
తప్పకుండా చూస్తా ఉన్నారు కదా, ఫైల్ తెప్పించుకొని చూస్తా ఉన్నారు చెప్పు.
తప్పనిసరిగా చూస్తామన్నారు అన్నారండి.
చెప్పలేదు బాబు, చెబుతా నేను చెబుతా.
బాగా చెప్పారండి.
మీరు చెప్పండి సార్.
ఆ అబ్బాయి చెప్పు, నువ్వు చెప్పు. సుబ్బరాజు సుబ్బరాజు ఆ తమ్ముడు, నువ్వు కొంచెం పక్క పక్క రా. చెప్పు, ముందురా ముందురా పక్క చెప్పు, నేను చెప్పు చెప్పు. అట్లా ఉండమ్మా
నా పేరు జనపల్లి సుబ్బరాజు అండి.
పెద్దగా.
నేను కోడికత్తి శ్రీనివాస వాళ్ళ బ్రదర్ని. మాకు ఈ రాష్ట్రంలో మాకు ఈ జరిగిన అన్యాయాన్ని గవర్నర్ గవర్నర్ గారికి మేము చెప్పుకున్నామండి. చెప్పుకుంటే ఆయన న్యాయం చేస్తానని మాకు హామీ ఇచ్చారండి.
ఐదు సంవత్సరాలు లోపల పోయి
ఏమని చెప్పారు? ఏమని హామీ ఇచ్చారు?
అదే నా సోదరుడు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో మగ్గిపోతున్నాడండి, మాకు న్యాయం చేయాలి, మీరే మాకు విడుదల చేయించాలని చెప్పేసి మేము దండం పెట్టి మేము వేడుకున్నామండి.
విడుదల చేయించండి జైల్లో
అలాగే హామీ ఇచ్చారండి, చేస్తామండి.
అంటే ఇప్పుడు జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తేనే మీ తమ్ముడు చేశాడా చేయలేని తెలుస్తుంది. ఇదే విషయం వాళ్ళకి చెప్పారా?
చెప్పారు చెప్పారు.
అన్నీ చెప్పామండి చెప్పామండి అన్నీ ఆయన అన్ని విషయాల్లో కూడా మేము చెప్పడం జరిగింది. అన్నీ కూడా స్పందించారు. ఆయన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారండి.
సార్ మీరు మాట్లాడండి.
ఒక్క నిమిషం. అందరికీ నమస్కారం అండి. సరే కొంచెం పక్క రమ్మా రమ్మా నువ్వురా తల్లి ఇటు ముందురా, నువ్వు కనపడక అట్లుండు, దండం పెట్టుకుంటూ పెట్టు,
ఇటురామ్మా నువ్వు,
అలాగే అంతే
దండం పెట్టుకు కొంచెం పక్క రమ్మా రమ్మా నువ్వురా తల్లి ఇటు ముందురా, నువ్వు కనపడక అట్లుండు, దండం పెట్టుకుంటూ పెట్టు,
ఇటురామ్మా నువ్వు.
అలాగే అంతే.
దండం పెట్టుకు. సార్ అందరికీ నమస్కారం అండి.
భారతదేశ న్యాయ వ్యవస్థలో భారతదేశ న్యాయ వ్యవస్థలో ఇటువంటి కేసు ఎప్పుడూ లేదు. ఒక అటెంప్ట్ మర్డర్ కేసులో ఒక చిన్న కోడికత్తి, అది ఒక సెంటీమీటర్ ఉంటుంది ఆ బ్లేడ్, షార్ప్ ఎడ్జ్డ్ అంటారు, షార్ప్ ఎడ్జ్ బ్లేడ్ ఒక సెంటీమీటర్ ఉంటుంది. ఆయన గాయము అర సెంటీమీటర్ ఉంటుంది. హత్యాయత్నం కేసు అని చెప్పి ఆ దళిత బిడ్డని, దళిత వర్గానికి చెందిన ఆ జనుపల్లి శ్రీనివాసుని ఐదున్నరేళ్లగా జైల్లో మగ్గుతునేటట్టుగా చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకొని వాళ్ళు పన్నిన కుట్రలో ఈ వీళ్ళ బిడ్డ బలయ్యాడు. అదే సవివరంగా గవర్నర్ గారికి చెప్పాం. There was no intention, Jaganmohan రెడ్డిని చంపాలన్న ఉద్దేశం అతనికి లేదు. There was no preparation, అతనికి చంపాలన్న ప్లానింగ్ ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బృందం అల్లిన కుట్రలో ఒక పావుగా ఉపయోగపడ్డాడు. నువ్వు ఇట్లా కుడి భుజం పెడతా అక్కడ గుచ్చరా పొడవరా కాదు, పాత్రికేయులు కూడా గుచ్చరా అక్కడ నువ్వు గుచ్చితే రక్తం వస్తుంది, నేను ముఖ్యమంత్రిని అయిపోతానంటే అందుకు నటించాడు అతను ఆ కుర్రాడు. జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం అతనికి, జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరుడు అతను, జగన్మోహన్ రెడ్డి ఫాలోయర్ అతను. తన ఫా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని అతను వ్యవహరిస్తే ఆ కోడికత్తితో గుచ్చితే కోడికత్తి ఎలా వచ్చిందో తెలుసు, బొత్స సత్యనారాయణ తమ్ముడు ఏం చేశాడో తెలుసు, ఏ రకంగా కోడికత్తి అక్కడికి వచ్చిందో తెలుసు, ఇతని చేతిలోకి ఎలా వచ్చిందో కూడా అందరికీ తెలుసు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రావటం లేదు, ఈ కుట్ర గురించి తెలియజేయటం లేదు. ఐదున్నరేళ్లుగా భారతదేశంలో ఎక్కడా లేనట్లుగా ఒక దళితుడు మర్డర్ కేసుల్లో కూడా, నక్సలైట్ కేసుల్లో కూడా ఎవడు ఇంతకాలం జైల్లో ఉండలేదు. జగన్మోహన్ రెడ్డికి సాయం చేయబోయి బలిపశు అయినాడు ఈ జన జనుపల్లి శ్రీనివాస్ ఎలియాస్ కోడికత్తు. ఈ విషయాలన్నీ కూడా ఆ తల్లి ఆ అన్న కూడా ఇద్దరు కూడా గవర్నర్ గారికి సుస్పష్టంగా, చాలా ఇక్కడ మిమ్మల్ని చూసి భయపడ్డారు కానీ గవర్నర్ గారికి అన్ని వివరాలు తెలియజేస్తారు. గవర్నర్ గారు ఆశ్చర్యపోయారు, ఇది నిజమా అని అడిగారు మమ్మల్ని. నేను షుబ్లీ గారు బాలకు అందరం చెప్పాం, నిజం సార్, ఐదున్నరేళ్ళుగా still that fellow in judicial custody, పది రోజుల్లో పదిహేను రోజుల్లో బయటకు రావాల్సిన వాడు ఐదున్నర సంవత్సరాలుగా ఉన్నాడు, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఆయన పదవీ కాంక్ష అని చెప్పి స్పష్టంగా తెలియజేశాం. గవర్నర్ గారు కూడా ఫైల్ తెప్పించుకుంటాను, తప్పకుండా చూస్తామన్నారు. ఇక ఇది ఆఖరాస్త్రం, గవర్నర్ గారికి మించిన వాళ్ళు ఎవరు లేరు, మీరే న్యాయం చేయాలి, this is our last door to knock అని చెప్పి చివరి తలుపులు కొట్టాం మేము, మీరు న్యాయం చేయండి అని కోరటం జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మంచి బుద్ధితో ఆయన్ని ముఖ్యమంత్రి చేయడానికి దోహదపడ్డ జనుపల్లి శ్రీనివాస్ ఎలియాస్ కోడికత్తి శ్రీని కేసులో రావాలి, సాక్ష్యం చెప్పాలి, ఆ బిడ్డ విడుదలయ్యేటట్టు చూడాలని చెప్పి అఖిలపక్ష పార్టీ, అన్ని పార్టీలు, సిపిఐ ఉన్నారు, సిపిఎం ఉన్నారు, జనసేన ఉన్నారు, దళిత సంఘాలు ఉన్నారు, షిబ్లీ గారు మైనార్టీ అందరూ ఇక్కడ ఉన్నారు కనుక ఈ సమతా సైనిక దళాలు అందరూ ఉన్నారు. మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి మరొకసారి తెలియజేస్తున్నాం, మీరు రండి, మీకేం భయం లేదు, మీకే రక్షణకి ఏం కోదవ లేదు. అక్కడ కోర్టు దగ్గర మిమ్మల్ని ఎవరు అటాక్ చేయకుండా మేము చూస్తాము, వచ్చి సాక్ష్యం చెప్పండి, ఆ కుట్ర తెలియచేయండి, ఆ బిడ్డ నిర్దోషం చెప్పండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
జైల్లో సీను దీక్ష చేశాడు, బయట వాళ్ళ త- తల్లి సోదరుడు దీక్ష చేశాడు. ఏ- ఈ అంశాలు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళారు.
అన్నీ చెప్పామండి, దీక్ష చేశాం, న్యూస్ పేపర్లో చూశానని కూడా చెప్పారు గవర్నర్ గారు. ఈమె దీక్ష చేస్తుంది, నేను న్యూస్ పేపర్లో కూడా చూశామని చెప్పారు. గవర్నర్ గారికి పూర్తిగా అర్థమైంది, ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టు జడ్జి చేశారు, న్యాయ వ్యవస్థ అంతా ఆయనకు పూర్తిగా తెలుసు. త్రీ not seven కేసులో ఎక్కడన్నా ఉందా సార్ అని అడిగాం మేము, నవ్వారు ఆయనకు. అంతకంటే గవర్నర్ గారు మాట్లాడలేరు కదా. మీకు తెలుసు, మా అందరికంటే ఎక్కువ తెలుసు మీకు న్యాయం చట్టం. మీకు ఒక త్రీ not seven కేసులో, ఒక స్మాల్ అటెంప్ట్ మర్డర్ కేసులో ఒక ముద్దాయి దళిత వర్గానికి చెందినవాడు ఐదున్నర ఏళ్లుగా జైల్లో ఉండటం ఎక్కడన్నా చూసామా సార్ అని మేమే ప్రశ్నించాం. ఆయన చిన్న చిరునవ్వు నవ్వారు. అదేంటో మాకు అర్థమైంది. ఇప్పటికైనా ఆ బిడ్డ బయటకు వస్తారు, ఈ తల్లి కడుపు బాధ, ఆమె మానసిక బాధ తీరుస్తారని మేము అనుకుంటున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోడికత్తి సీన్ని అక్రమంగా ఐదున్నర సంవత్సరాల పాటు, నా పేరు పాలేటి మహేశ్వరరావు, సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు సమతా సైనిక్ దళ్ మరియు ముస్లిం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అఖిలపక్ష బృందంతో కలిసి మేము ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది. జనసేన పార్టీ తరపు నుంచి పోతిన మహేష్ గారు, అలాగే టీడీపీ నుంచి వర్ల రామయ్య గారు, అలాగే సిపిఐ నుంచి శంకర్ గారు, అలాగే దళిత సంఘాల నుంచి బాలకోటయ్య గారు, అలాగే మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు గోళ్ల అరుణ్ కుమార్ గారు, వీళ్ళందరూ కలిసి ముఖ్యంగా మేము నివేదించిన అంశాలు ఏంటంటే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో దళితుల మీద జరిగిన అకృత్యాలు, అలాగే ముస్లిం మైనార్టీల మీద జరిగిన అకృత్యాలు, ముఖ్యంగా కోడికత్తి సీను ఇష్యూ కానీ, డాక్టర్ సుధాకర్ ఇష్యూ కానీ, అలాగే మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు కట్టి చెప్పిన ఎలిచెర్ల కిరణ్ ఇష్యూ కానీ, అలాగే ఈ మధ్యకాలంలో కంచికచర్లలో జరిగిన మూత్రం పోసిన దళితుల మీద మూత్రం పోసిన ఇష్యూ కానీ, అలాగే అబ్దుల్ సలాం ని ఆత్మ కుటుంబంతో సహా పోలీసులు వేధింపులు తట్టుకోలేక రైలు పట్టాల మీద పడి ఆత్మహత్య, కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని విని గవర్నర్ గారు ఆశ్చర్యపోయారు. ఇంత భయంకరమైన పరిస్థితి ఉందా అన్నట్లు ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అలాగే కోడికత్తి సీను విషయంలో ఐదున్నర సంవత్సరాలుగా ముఖ్యమంత్రి కోర్టుకు రాకుండా, సాక్ష్యం చెప్పకుండా పిటిషన్ల మీద పిటిషన్లు వేసి ఆ దళిత యువకుడు బయటికి రాకుండా అడ్డుకుంటున్నారు. అతను బయటకు వస్తే ఎక్కడ నిజాలు బయటకు వస్తాయో, ఎక్కడ తన బండారం బయటపడుద్దో అని చెప్పి మా కుమారుని అలా వేధిస్తున్నారని చెప్పి ఆ తల్లి కూడా గవర్నర్ గారికి నివేదించడం జరిగింది. ఖచ్చితంగా వీటన్నిటి మీద ఆ ఫైల్స్ తెప్పించుకొని సమగ్రమైన విచారణ జరిపి న్యాయం చేస్తానని చెప్పి ఆ కుటుంబానికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇరవై ఏడు పథకాలు ఎప్పటి నుంచో ఉన్న ఇరవై ఏడు పథకాలను కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎందుకు రద్దు చేశారు, ఏ విధంగా రద్దు చేశారు, ఎట్లా దళితుల్ని చదువుకి అలాగే ఆర్థికంగా ఎదగడానికి ఏ విధంగా దూరం చేశారనేది విపులంగా మేము వివరించడం జరిగింది. అవన్నీ విని అవన్నీ విని ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అయితే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద చర్యలు తీసుకుంటామని అయితే హామీ ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఏదైతే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మరియు సమతా సైనిక దళ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గవర్నర్ గారిని కలిసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే అన్యాయాలు ఉన్నాయో, మరీ ముఖ్యంగా సింపుల్గా చెప్పాలంటే కనుక ఏదైతే సంక్షేమం ఉందో, ఏ రకంగా మన ఎస్సీ ఎస్టీ మరియు దళి మన ముస్లింల యొక్క సంక్షేమం ఏ విధంగా సంక్షోభంలో పడేశారు, అదేవిధంగా మా యొక్క ఆత్మగౌరవం, ఎందుకంటే జరుగుతున్నటువంటి ఏదైతే అన్యాయాలు ఉన్నాయో, ఏదైతే మా మీద జరుగుతున్నటువంటి దాడులు ఉన్నాయో వీటన్నిటిని కూడాను పద్నాలుగు పాయింట్స్లో మనం వివరించడం జరిగింది. ఆ పద్నాలుగు పాయింట్స్లో పది విషయాలు వచ్చేసి మన దళిత సోదరుల మీద జరిగినటువంటి దారుణాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా నాలుగు అంశాలు వచ్చేసి ముస్లిం మైనార్టీలపై జరిగినటువంటి అంశాలపై ఆయనతో మొత్తం సవివరంగా ఆయనకి చెప్పడం జరిగింది. ఇదంతా విన్న తర్వాత నిజంగా ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఇదంతా వింటుంటే నాకు ఇందాక సోదరుడు మన పింకీ గారు కూడా అదే చెప్పారు, గవర్నర్ గారు సైతం కూడాను చలించిపోయారు. మరీ ముఖ్యంగా ఈ సుధాకర్ అంశము, దాని తర్వాత ఏదైతే ఈ సీను అంశము, అదేవిధంగా అబ్దుల్ సలాం అంశం అయితే చెప్పిన తర్వాత ఆయన నిజంగా ఏంటంటే ఒక రకంగా ఏంటంటే కాసేపు స్తబ్దత ఏర్పడిపోయింది ఆయనలో. ఇన్ని అంశాలు ఇన్ని దారుణాలు జరిగినాయా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అడిగి మరీ ఆయన వివరంగా అన్ని వివరాలు కూడాను తెలుసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో వీటన్నిటినీ కూడాను కారణం ఏమిటి అనేది ప్రతిదీ కూడాను ఆయన ముందు మనం పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇదే విధంగా ఖచ్చితంగా ఈ కోడికత్తి సీను ఎవరైతే ఉన్నారో అతను బయటకు వచ్చేంత వరకు మా యొక్క దళిత్ ముస్లిం యూనిటీ అనేది ఇదే ఇదే విధంగా కొనసాగిస్తూ ముందుకు కొనసాగుతామని చెప్పి తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు ఉద్యమ జయమీములు. నా పేరు గోళ్ళ అరుణ్ కుమార్, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు అఖిలపక్షంతో పాటు దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గౌరవ గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా ఇందాక వరకు ఇందాక వరకు చెప్పిన పెద్దలందరూ కూడా చెప్పారు, గవర్నర్ గారు చాలా ఆశ్చర్యకరంగా ఒక త్రీ not seven కేసుకు సంబంధించి ఐదున్నర సంవత్సరాలు ఎవరైతే ముద్దాయిగా ఉన్నారో జల్లాపల్లి సీను, ఈ ప్రభుత్వం అతను పెట్టిన పేరు కోడికత్తి సీను. ఈరోజు ఏదైతే లక్షల కోట్ల అవినీతితో జైల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరి గ్రానైట్ దొంగ అనాలా, లేకపోతే జైలు దొంగ అని పిలవాలా, లేదా ముఖ్యమంత్రి అని పిలవాలో ఈ ప్రభుత్వం కూడా తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. గవర్నర్ గారు ఆశ్చర్యం కాదు, మీరు చెప్పకండి నేను వినలేకపోతున్నాను ఇటువంటి బాధాకరమైనటువంటి సంఘటన సంఘటన అని చెప్పి ఆయన కూడా బాధపడినటువంటి సంఘటన. ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం చేయాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దళిత మైనార్టీల పక్షపాతికి నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అంటున్నారు. అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టి ఈరోజు నేను అంబేద్కర్ గారి భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తానని చెప్పడం కాదు, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పేద దళిత కుటుంబానికి న్యాయం చేసి తన కుమారుడిని తనకి అప్పజెప్పాలని చెప్పి ప్రాధేయపడి కన్నీటితో గవర్నర్ గారిని వేడుకుంది. జగన్మోహన్ రెడ్డికి నిజంగా మనస్సాక్షి అనేది ఉంటే అతని మనసు కరిగి ఇప్పటికైనా సాక్ష్యం చెప్పి ఆ కుమారుడు ఎవరైతే సీనున్నాడో బయటకు వచ్చే విధంగా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా లేకుంటే రానున్న ఎన్నికల్లో ఓట్ల రూపంతో ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.
మిత్రులారా, అమరావతి బహుజన జేఏసీ బాలకోటని సావిత్రమ్మ కడుపు మంట, ఆమె రొదన చూడలేకే అన్ని రాజకీయ పక్షాల ఆధ్వర్యంలో, దళిత సంఘాల ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిశాం. అటుగో అంబేద్కర్ విగ్రహం ఉంది అక్కడ. ఆ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా గవర్నర్ గారు ఉన్నారు. నాలుగు రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ తరుణంలో ఒక పక్కేమో కోడికత్తి శీను జైల్లో దీక్షలు చేస్తున్నాడు, తల్లేమో రహదారి మీద చేస్తుంది. ఆఖరి ఛాన్స్గా గవర్నర్ గారికి విషయం చెప్పాం. నాకు తెలిసి ఈ నాలుగున్నర సంవత్సరాల పరిపాలన కాలంలో గవర్నర్ గారిని కలవటం కూడా నేను ఇదే. కోడికత్తి సీనుతో పాటు రాష్ట్రంలో జరిగే ప్రతి సంఘటన మీద కూడా అటు షుబ్లీ గారు కానీ, పింక్ గారు కానీ, సురేంద్ర కానీ అందరూ కూడా వివరించి చెప్పాం. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి అబ్దుల్ సలాం వరకు పెద్దలు గవర్నర్ గారు స్పందించి చర్యలు తీసుకుంటారని ఆశించాం. సావిత్రమ్మ గారు రెండు చేతులు జోడించి ఆయన దగ్గరికి వెళ్ళి మరి కన్నీళ్లు పెట్టుకొని తన బాధను తను చెప్పింది. శంకర్ గారు, అలాగనే మహేష్ గారు, జనసేన నాయకులు అందరం ఒక్కొక్కరు రెండు రెండు నిమిషాలు మాట్లాడి రాష్ట్రంలో పరిస్థితిని కళ్ళగట్టినట్టు చూపించాం. ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశాడు కాబట్టి చాలా సావధానంగా అయితే విన్నాడు. నాకు ఆశ్చర్యం కలిగింది గవర్నర్ గారు అంత సావధానంగా వింటాన్ని. తప్పనిసరిగా ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని ఆశిస్తాం. ముఖ్యంగా సావిత్రమ్మకి న్యాయం చేసి ఎప్పటికైనా సరే ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదు రోజులుగా జైల్లో ఉన్న కోడికత్తి శీను బెయిలుకు రావడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుందని తక్షణం మీరు సాక్ష్యం చెప్తారో చెప్పరో మాకు తెలియదు, కానీ ఇమీడియట్గా కోడికత్తి శీను బాహ్య ప్రపంచంలో రావాలని, బెయిల్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న శంకర్ అన్న.
కోడికత్తి శ్రీని విషయంలో ఎంత అన్యాయం చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని పూర్తిగా గవర్నర్ గారికి వివరించడం జరిగింది. వారు కూడా ఎంతో సమయం ఇచ్చి ఈ కేసు విషయాన్ని పూర్తిగా విని తప్పనిసరిగా న్యాయం జరిగేందుకు నేను కూడా సహాయం చేస్తానని మరి వీరికి కూడా శ్రీను గారి తల్లికి కూడా మాట ఇవ్వడం జరిగింది. మేము కూడా చెప్పాం, లోపల గొడ్డలితో మరి వివేకానంద రెడ్డిని హత్య చేస్తే బెయిల్ వచ్చింది. అదేవిధంగా మరొక దళిత యువకుణ్ణి ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే బెయిల్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ కుట్రలో ఒక పావుగా మారి ఒక అర సెంటీమీటర్ గాయం చేసినటువంటి వ్యక్తికి ఐదున్నర సంవత్సరాలుగా జైల్లో మొగ్గుతూ ఉన్నారు. రాష్ట్రంలో న్యాయం ఎక్కడుందో ఒకసారి తమరు కూడా తమరు కూడా ఒకసారి చూడాలని మేమందరం అయితే తెలియజేశాం మేమందరం అయితే తెలియజేశాం. దళిత వర్గానికి చెందినటువంటి యువకుడు ఎటువంటి వ్యక్తిగత ద్వేషాలు కానీ, పగలు కానీ, కుట్రలు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అలాగే జనపల్లి శ్రీనివాస్ కూడా లేవు. వాళ్ళిద్దరూ అసలు ఎవరెవరికి పరిచయం లేదు. ఏమైనా ఇంటి పక్కన ఉంటే రాయలసీమలో ఉంటే ఫ్యాక్షన్ తగాదాలు ఉన్నాయనుకోవచ్చు, లేకపోతే రాజకీయాల్లో ఉన్నా అంటే వర్గపోరు ఉందనుకోవచ్చు. మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి, సీను స్థాయి ఏంటి? కేవలం సీను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, అతనికి సానుభూతి రావాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ కుట్రలో ఒక హాఫ్ సెంటీమీటర్ గాయం మాత్రమే చేశాడు. హత్య చేయాలన్నటువంటి కుట్ర కానీ, హత్య చేయాలన్న ఆలోచన కానీ, హత్య చేస్తే సీను జగన్మోహన్ రెడ్డి గారి స్థానంలో ముఖ్యమంత్రి చే ముఖ్యమంత్రి అయిపోవాలన్న ఆలోచన కానీ ఎక్కడ లేవు ఈ కేసులో, ఎక్కడా లేవు. అయినా కూడా కోడికత్తి సీనుని తన రాజకీయ కుట్రలో, రాజకీయ చంద్రంలో వాడుకొని ఓట్ల సానుభూతి పొంది ముఖ్యమంత్రి అయ్యి ఆ దళిత యువకుణ్ణి ఐదున్నర సంవత్సరాలుగా జైల్లో మగ్గబెడతా ఉన్నారంటే అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. సీను బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ డ్రామాని బయట పెడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సీనుని వాడుకున్నారు అన్ని విషయాలు బయట పెడతారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి నిజ స్వరూపం ప్రజలకు తెలిసిపోతుంది. కోడికత్తి డ్రామాకి తానే సృష్టికర్త అన్న విషయం జగన్మోహన్ రెడ్డి ప్రజల ముందు దోషిగా నిలబడతాడు అనే అన్ని అంశాల్ని మరుగున పెట్టడానికి కోడికత్తి శీనుని జైల్లో మగ్గబెడతా ఉన్నాడు మగ్గబెడతా ఉన్నారు. నీ కేసులేమో సిబిఐ ఈడీఐలో విచారణలు జరగకూడదు, బెయిల్ రావాలి, నువ్వు బయట తిరగాలి. గొడ్డలతో చంపినటువంటి నీ తమ్ముడు అవినాష్ రెడ్డి సిబిఐ కేసుల్లో బెయిల్ రావాలి, బయట తిరగాలి. కానీ ఒక దళిత యువకుడు నీ రాజకీయ చదరంగంలో బలైతే అతను ఎందుకు జైల్లో ఉండాలో నువ్వు సమాధానం చెప్పాలి. అసలు నువ్వు కోర్టుకు ఎందుకు హాజరు కావో సమాధానం చెప్పాలి. ఒక సామాన్య దళిత యువకుడి మీద కోట్ల రూపాయలు వెచ్చించి సుప్రీంకోర్టు న్యాయవాదుల్ని ఎందుకు నియామకం చేస్తున్నావు? రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పు, సమాధానం చెప్పు. కోడికత్తి సీను బయటకు వస్తే నీకు వచ్చిన ఇబ్బంది ఏంటో బయటికి చెప్పు. ఇవన్నీ కూడా కుట్రలన్నీ కూడా గ్రహించాలని కూడా మేమైతే గవర్నర్ గారికి చెప్పాం. ఖచ్చితంగా వారైతే న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు. ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున కూడా వారి తల్లి గారికి, అదేవిధంగా వారి సోదరుడికి కూడా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ పోరాటాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి సమతా సైనిక్ దళ్ మహేష్ గారికి, సురేందర్ గారికి, ముఖ్యంగా ఫారూక్ షుబ్లీ గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న శంకర్ అన్నమాట, శంకర్ ఆయన పక్కన.
ఓకే, భారతదేశంలో ధర్మం పట్ల, న్యాయం పట్ల, న్యాయస్థానాల పట్ల ఎటువంటి గౌరవం లేనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి రాజకీయ నాయకుల చదరంగాల్లో అనేక మంది పావులవుతూ ఉంటారు. కానీ ఈయన మాత్రం ఏడు సంవత్సరాల నుంచి ఒక్క కేసు కూడా, ఒక్క వాయిదా కూడా అటెండ్ కావట్లా. ఏమైపోయింది ఈడీ, ఏమైపోతున్నాయి న్యాయస్థానాలు? కాబట్టి వాళ్ళ న్యాయస్థానాలు కూడా రాజకీయ ప్రభావానికి లోనవుతున్నాయి అనే దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి ఈనాటి వరకు కూడా ఐదు సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా కోర్టు ముంగిటకి వెళ్ళకపోవటం. కనీసం మీ అభిమాని అయినటువంటి ఆనాడు మీరు తెలుగుదేశం పార్టీ ఆరోపించింది ఈయన వైఎస్ఆర్ అభిమాని అని చెప్పి, ఎవరైతే శ్రీనివాసరావు ఉన్నాడో శ్రీనివాసరావుని కనీసం బయటకు తీసుకొచ్చేటువంటి ఆలోచన కానీ అవగాహన కానీ లేకుండా కేవలం దళితుడు అనేటువంటి కారణంతో చిన్నచూపు. వాళ్ళ నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో జగన్మోహన్ రెడ్డి దళితులపైన ప్రేమలో అంత వాస్తవం ఉన్నది, కళ్ళగట్టినట్టు కనపడుతుంది. డోర్ డెలివరీల దగ్గర నుంచి ఈనాటి సంఘటనల వరకు, కోడికత్తి సీన్ సంఘటనల వరకు కూడా కేవలం ఓట్ల బ్యాంకులుగా ఓట్ల కోసం నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి గంభీరమైన ఉపన్యాసాలు చెప్పడం తప్పనిచ్చి ఇవాళ మీ చెల్లి షర్మిల గారు చెప్తున్నారు, జగనన్న వదిలిన బాణం రివర్స్ అయింది, ఇవాళ రివర్స్ అయ్యి వాస్తవాల్ని కక్కుతుంది ఇవాళ రోడ్డు మీద. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ప్రజల ఆగ్రహానికి నువ్వు గురి కాక తప్పదు. నీ సొంత చెల్లెలు, నీ తల్లి, నీ బావ నీ బండారాన్ని బయట పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఒక అమాయకుడు, నీ అభిమాని ఐదున్నర సంవత్సరాలుగా జైల్లో మగ్గితే మగ్గుతుంటే కనీసం అతని మీద సానుభూతి కానీ ఆ కుటుంబం పట్ల జాలి కానీ లేనటువంటి కర్కశకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందువల్ల అఖిలపక్షంగా అందరం కూడా గవర్నర్ గారికి రిప్రజెంట్ చేశాము. అందరూ చెప్పారు, ఆ తల్లి చెప్పింది తన బిడ్డను కాపాడమని చెప్పింది. కాబట్టి ఇప్పటికైనా as per law, out of law కాకుండా యాజ్ పర్ లా న్యాయ సూత్రాల ప్రకారం ఒక త్రీ not seven కేసులో ఉన్నటువంటి ముద్దాయిని ఇన్ని రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉంచడం అంటే అసలు న్యాయ వ్యవస్థ ఈ రాష్ట్రంలో బతికుందా, జగన్మోహన్ రెడ్డి పాదాక్రాంతమైందా అని చెప్పి కూడా సందేహం కలుగుతున్నది. తక్షణమే కోడికత్తి సీనుని విడుదల చేయాలని చెప్పి, ఆ తల్లిదండ్రులకి న్యాయం వెంటనే న్యాయం జరపాలని చెప్పి అఖిలపక్షంగా, అలాగే సమతా సైనిక దళ్, అలాగే షుబ్లీ గారు వీరందరికీ కూడా ఈ ఈ చొరవను తీసుకున్నందుకు వారిని అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సిపిఐగా.
నా పేరు పిల్లి సురేంద్రబాబు అండి. సమతా సైనిక దళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. వైసీపీ నాయకులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు లేకోకుండా సిద్ధం సిద్ధమని రాష్ట్రమంతా తిరుగుతున్నారు. నిజంగా మీరు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా లేకపోతే మిమ్మల్ని ఇంటికి పంపించడానికి రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని సమతా సైనిక ద్వారా మేము హెచ్చరిస్తున్నాము. ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి మాకు అన్యాయం చేశారు, మీరు మాకు న్యాయం చేయడానికి సిద్ధంగా లేరు కాబట్టి మిమ్మల్ని మేము ప్రతిపక్షంలో కూపెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాము. దళితులను చంపి డోర్ డెలివరీ చేసి మీరు మాకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి మాకు న్యాయం చేయడానికి సిద్ధంగా లేరు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు మైనార్టీలు ఏకతాటి మీదకి వచ్చి నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని సమతా సైనికుల ద్వారా వైసీపీ నాయకుల్ని సీఎం జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాము. దమ్ముంటే రండి, మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? లేకపోతే మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం, మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ రాష్ట్రం అంతా ఎక్కడ తిరిగినా సరే, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ప్రతిపక్షంలో కూర్చోవటం ఖాయం, చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయం అని చెప్పేసి సమతా సైనికుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.